అందరికీ నమస్కారం నేను రాజదుర్గ పట్టణానికి మున్సిపల్ కమిషనర్గా వచ్చి ఒక నెల అయింది ఇటీవలే మనము ఇరవై రోజుల కిందట కూడా నీటి సమస్య గురించి మనం ఒక సెల్ కూడా ఓపెన్ చేయడమైంది ఆ సెల్ నెంబర్ మా ఏఈది కూడా ఇవ్వడమైంది మేము ఎక్కడ నీటి సమస్య వచ్చినా వెంటనే మా ఏఈ కానీ లైన్మెన్లు కానీ అటెండ్ అయ్యి పరిష్కరిస్తున్నారు నిన్న నేను పీఓసు ఏపీఓసు ట్రైనింగ్ జూనియర్ కాలేజీలో ఉండగా నాకు కొంతమంది మీడియా మిత్రులు ఫోన్ చేయడం అయింది అలాగే మా ఏఈ కూడా ఫోన్ చేశారు ఇక్కడ నీటి సమస్య కోసము నీళ్ళ వాటర్ సప్లై కోసము పబ్లిక్ కొట్లాడుకుంటున్నారని చెప్పి ఆ విధంగా నేను వెంటనే జూనియర్ కాలేజీలో ఉండే మా ట్యాంకరు సుగం వాళ్లకు నింపి ఉన్నారు సుగం తీసుకొచ్చి వెంటనే రావడం జరిగింది వచ్చిన వెంటనే అక్కడ చూసిన పరిస్థితి చూసి అప్పటికే మా ఏఈ కూడా తెలియక ఒక మీడియా మిత్రుని సెల్లు ఎందుకు తీస్తున్నారో వీడియో అని చెప్పి కూడా అడగడం జరిగింది అందుకు నేను కూడా మా ఏఈని కూడా దండించడం జరిగింది అక్కడికి వచ్చినాక చూస్తే ఎయిటీ పర్సెంట్ వాటర్ వదిలి అతను ఎవరికో ఒక ట్వంటీ పర్సెంట్ పైప్ పెట్టి వదిలినాడని చెప్పి అక్కడ పబ్లిక్ అంతా అసహనం వ్యక్తం చేసి చాలా తీవ్ర బాధతో ఉన్నారు కనుక నేను వెంటనే ట్యాంకర్ తెచ్చాను పట్టుకోమని చెప్పడం కూడా జరిగింది అలాగే నేను మా డ్రైవర్ని మా ఏఈని అక్కడ ఉన్న ఒక ఇంటి ఓనరు పూర్తి పట్టుకోవడం వల్ల వాళ్ళ ముగ్గురిని దండించడం జరిగింది ఈ విధంగా చేయకూడదని కనుక మేము ఆ డ్రైవర్ని కూడా తొలగించడం జరిగింది ఎందుకంటే ఈ విధమైనటువంటి సమస్యలు తీసుకొస్తే పబ్లిక్ నుంచి ఎవరిని మేము ఉంచుకోము మనకు అందరూ సమానము నాకు మీడియా పట్ల ప్రజల పట్ల ఎప్పుడూ గౌరవ మర్యాదలు ప్రేమాభిమానాలు ఉంటాయి నేను ఎప్పుడు ఎవరితో దృశ్యగా మాట్లాడలేదు నేను మాట్లాడింది కేవలం డ్రైవర్తో ఇంటి ఓనర్తో మా ఏఈతో కనుక నేను ఎ నాకు ఎటువంటి ఈవెన్ కనీసం టీ అలవాటు కూడా లేదు మీడియా మిత్రులు కూడా కొంతమంది అది గమనించినారు మీ ముందు నేను టీ కూడా తాగే అలవాటు లేదు నాకు ఎటువంటి మద్యపానీయాలు ఎటువంటి ఎప్పటి నుంచి అలవాటు లేవు ఎందుకంటే నాకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి కనుక నేను ఎటువంటి ఇంతవరకు ఆ విధంగా ఎప్పుడు ప్రవర్తించలేదు నేను ఇక ముందు కూడా ఎప్పుడు ప్రవర్తించను నేను ఎవరి పట్ల అసభ్యంగా కూడా మాట్లాడలేదు కనుక దయవుంచి ఏదైనా ఉంటే సమస్య వెంటనే మాకు తెలియజేస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తాము అక్కడ ప్రజలు ఎవరు కొట్లాడుకోవద్దండి నీళ్ళ కోసము మా యొక్క విధులు మీకు వెంటనే నీళ్లు సరఫరా చేయడము అక్కడ ఏదైనా ఉంటే సమస్య పరిష్కరించడమే ఒకవేళ మీకు ఏదైనా వ్యక్తిగత కక్షలు